హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి యాభై రూపాయలతో మొదలుపెట్టే బెస్ట్ సేవింగ్ ఐడియా అనమాట. ఇది కూలి పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు. ఈ వీడియో మీరు స్కిప్ చేయకుండా మొత్తం చూడండి. మొత్తం చూసినట్లయితే కనుక మీకు మంచి ఐడియా అనేది వస్తుంది. ఈ టిప్ ఈ వీడియో చూసి మీలో కొద్ది మంది అయినా కూడా ఫాలో అయినా కూడా వాళ్ళకి బెనిఫిటే, నాకు కూడా బెనిఫిటే. ఎందుకంటే నన్ను చూసి కొంతమంది మోటివేట్ అయినా కూడా నాకు చాలా హ్యాపీగా ఉంటుంది. ఎందుకంటే అనవసరంగా డబ్బులు పోతూ ఉంటుంది కదా. సేవింగ్స్ అనేవి మన లైఫ్లో లేనప్పుడు మనకి ఏదైనా ప్రాబ్లం వచ్చినప్పుడు చాలా అంటే చాలా రిస్క్ అవుతుందన్నమాట. అలా అవ్వకుండా ఉండడానికి మనము మన డైలీ లైఫ్లో కొన్ని టిప్స్ అయితే ఫాలో అవ్వాలన్నమాట. ఈ టిప్ వచ్చేసి యాభై రూపాయలతో స్టార్ట్ చేస్తాము. ఏంటంటే ఇందులో ఫస్ట్ వీక్ ఫస్ట్ వీక్లో మనము ఓన్లీ సిక్స్ డేస్, సండే తీసేస్తాము. ఓన్లీ సిక్స్ డేస్ మాత్రమే మనం ఫస్ట్ వీక్లో ఎవ్రీడే ఫిఫ్టీ ఫిఫ్టీ రూపీస్ అనేది పక్కన తీసి పెడుతూ ఉంటామన్నమాట. First day fifty, second day fifty, third day fifty, అలా ఫస్ట్ ఫి సిక్స్ డేస్ అయితే కనుక మనము ఫిఫ్టీ రూపీస్ని తీసి పక్కన పెట్టాలన్నమాట. అలా పక్కన పెట్టడం వల్ల అది ఆ వీక్కి మొత్తం ఎంత అవుతుందంటే త్రీ హండ్రెడ్ అవుతుంది. ఇలా ఈ త్రీ హండ్రెడ్ని పక్కన పెట్టాలి. ఇది ఇంట్లో ఉన్న లేడీస్ అయినా ఈజీగా చేయగలరు, కూలీ పనికి వెళ్ళే వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు, మంత్లీ శాలరీ వచ్చే వాళ్ళు కూడా ఈజీగా చేయగలరు. ఎందుకంటే అమౌంట్ని మనం పెంచట్లేదు కదా, సేమ్ ఫిఫ్టీ ఫిఫ్టీనే చేస్తున్నాం. నెక్స్ట్ సెకండ్ వీక్లో మనము ఫార్టీ రూపీసే, ఒక టెన్ రూపీస్ తగ్గిస్తూ వస్తాము. అలా తగ్గిస్తూ ఉన్నప్పుడు ఫార్టీ ఫార్టీ రూపీస్ని సిక్స్ డేస్ని సిక్స్ డేస్ ఫాలో అయ్యి మనము చేస్తామన్నమాట. అలా సేవ్ చేసినప్పుడు టూ ఫార్టీ రూపీస్ అమౌంట్ అయితే అవుతుంది అనమాట. Next third week third week ఇంకో ఒక టెన్ రూపీస్ అనేది మనము రెడ్యూస్ చేస్తాము. రెడ్యూస్ చేసి థర్టీ రూపీసే సేవ్ చేస్తాము. ఈ థర్టీ రూపీసే సేవ్ చేసినప్పుడు ఏమవుతుందంటే ఫస్ట్ డే థర్టీ, అలా వన్ ఎయిటీ రూపీస్ అయితే మనకి అవుతుందన్నమాట. ఈ ఐడియా వచ్చేసి చాలా అంటే చాలా ఈజీగా ఉంటుంది. మనం అమౌంట్ని పెంచట్లేదు, అమౌంట్ని పెంచుకుంటూ వెళ్ళట్లేదు కదా. సో ఇంకా నెక్స్ట్ సెకండ్ థర్డ్ వీక్ వచ్చేసరికి మనం అమౌంట్ అయితే తగ్గిస్తూ వస్తున్నాం కాబట్టి మనకి చాలా ఈజీగా ఉంటుందన్నమాట ఈ ఐడియా అయితే. నెక్స్ట్ ఫోర్త్ వీక్లో సేమ్ ట్వంటీ రూపీస్, అలా ట్వంటీ, అప్పుడు వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ అయితే అవుతుందన్నమాట. ఇలా వన్ ట్వంటీ రూపీస్ అమౌంట్ అవుతుంది. సో ఈ ఈ ఇలా మనము చేస్తూ చేసుకుంటూ వెళ్ళినప్పుడు మనకి టోటల్గా క్యాల్కులేట్ చేయాలన్నమాట వన్ మంత్కి. మళ్ళీ నెక్స్ట్ మంత్ని నుండి మళ్ళీ రిపీట్ చేస్తూ ఉండాలి. ఇలా రిపీట్ చేసినప్పుడు మళ్ళీ అమౌంట్ అనేది same fifty forty thirty twenty లాగా మనము డివైడ్ చేసుకొని మనం సేవ్ చేయాలి. ఈ ఈ సేవింగ్ ఐడియా నాకు తెలిసి నేను ఇప్పటి వరకు చెప్పిన ఐడియాస్లో అన్నిటికంటే బెస్ట్ అని నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటే ఇది నేను కూడా ఫాలో అవుతున్నాను present. So first week three hundred total అయింది, second week two forty, third week one eighty, fourth week వచ్చేసి వన్ ట్వంటీ. ఈ టోటల్ అమౌంట్ని మనము క్యాల్కులేట్ చేస్తామన్నమాట. క్యాల్కులేట్ చేసి ఆ అమౌంట్ని అలా పక్కన పెట్టేస్తాం. టోటల్ ఎయిట్ ఫార్టీ రూపీస్ అయితే అవుతుందన్నమాట. ఈ ఎయిట్ ఫార్టీ రూపీస్ని ఆ మంత్లో పక్కన పెడతాము. లేదు ఇలా అమౌంట్ని సపరేట్ చేయడము ఫిఫ్టీ ఫార్టీ థర్టీ ట్వంటీ ఇలా సపరేట్ చేయడం కష్టం అనుకుంటే డై మొత్తం మంత్కి ఒకసారి మంత్లీ శాలరీస్ వచ్చే వాళ్ళు అనుకుంటే మంత్కి ఒకసారి ఎయిట్ ఫార్టీ రూపీస్ని అయితే మనం పక్కన పెట్టుకోవచ్చు. సో మొత్తం వన్ ఇయర్కి అమౌంట్ ఎంత అవుతుందంటే టెన్ థౌజండ్ ఎయిటీ రూపీస్ అయితే అవుతుంది వన్ ఇయర్కి. చూసారా, మీరు యాభై రూపాయలతోనే మొదలు పెడతారు, అది వన్ ఇయర్కి వచ్చేసి పదివేల అమౌంట్ అవుతుంది. ఈ పదివేల అమౌంట్ అనేది మనము ఫైవ్ ఇయర్స్కి మళ్ళీ ఎక్స్టెండ్ చేసుకున్నామంటే ఇది కంటిన్యూ చేస్తా స్కిప్ చేయకుండా, అప్పుడు మనకి అమౌంట్ యాభై వేల నాలుగు వందల రూపాయలు అయితే అవుతుంది. ఈ అమౌంట్ అయితే గనక మనము సేవ్ చేయకుండా ఉండ ఉన్నట్లయితే మనకి చాలా లాస్ అవుతామన్నమాట. సో ఈ ఐడియా అయితే చాలా మందికి యూస్ఫుల్ అయితే అవుతుందన్నమాట. సో ఇంకా ఈ డబ్బులు పొదుపు చేయాలి అనుకున్న వాళ్ళు, మనకు ఖర్చు అయిపోతుంది పొదుపు చేస్తే ఉండదు అనుకున్న వాళ్ళు మంత్ మంత్కి ఒక ఏదైనా ఆర్డీ కానీ ఇంకా ఒక చిట్టి కానీ ఇలా వేసి ఆ అమౌంట్ అయితే సేవ్ చేసుకోండి. ఎందుకంటే కొద్దిగా వడ్డీ కూడా జనరేట్ అవుతుంది కదా. సో అలా కూడా మనకు కొద్దిగా ఇంకా కొద్దిగా అమౌంట్ అయితే యాడ్ అవుతుంది కదా, అలా కూడా మనం ట్రై చేయొచ్చు. లేదు మన దగ్గరే పెట్టుకుంటాము, ఎవ ఎక్కడా పే చేయలేము అనుకున్న వాళ్ళు ఇంట్లోనే సేవ్ చేసుకోండి. ఇంకా వడ్డీకి అలా ఇచ్చి మోసపోవడం ఇలా కంటే అసలు అయినా మన దగ్గర ఉంటే మేలే కదా. సో ఈ ఈ అమౌంట్ని మనకి ఫైవ్ ఇయర్స్లో టార్గెట్ పెట్టుకున్న తర్వాత మనకు గోల్డ్ తీసుకోవడము, లేదంటే ఇంకా మన ఖర్చులకు వాడుకోవడము, ఇంకా మన పిల్లల చదువుకు దేనికైనా కూడా వాడుకోవచ్చు అన్నమాట. మధ్యలో అయితే స్కిప్ చేయకండి. ఈ ఐడియాను ఫాలో అయ్యేటప్పుడు మధ్యలో స్కిప్ చేస్తే కనుక మనకి ఏదన్నా ఒక వస్తువు, బట్టలు కానీ ఏమన్నా నచ్చి కొనేసి మనమైతే చాలా లాస్ అవుతాము. సో ఈ ఐడియా కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.